హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక కొత్త Recipe తయారు చేస్తున్నాము అన్నమాట. అది ఏ దాంతో అనే ముందు తెలుసుకునే ముందర మన ఛానల్ని Subscribe చేయండి, Share చేయండి, Like చేయండి, Comment చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే ఇలాంటి ఎన్నో రెసిపీస్ కూడా మీ ముందుకు వస్తాయి. ఓకే, మరి ఈరోజు ఏది మా అమ్మాయి ఓరియో బిస్కెట్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? దీంతో రండి కొత్త Recipe, కొత్త కేక్ అన్నమాట. అది తెలుసుకుందాం ఎలా తయారు చేయాలనేది. ఓకే, మరి వెళ్ళిపోదామా రెసిపీలోకి? ఇప్పుడు మనం ఓరియో బిస్కెట్ తీసుకున్నాం కదా, ఓపెన్ చేస్తే మనకు అందులో క్రీమ్ ఉంటుంది. ఆ క్రీమ్ని మనము ఆ క్రీమ్స్ అన్నిటినీ మనము వేర్ డివైడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం బిస్కెట్లో నుంచి డివైడ్ చేసుకొని అన్నీ ఒక బౌల్లోకి ఇలా తీసుకున్నాం మేము. వచ్చేసేసి బిస్కెట్స్ ఒక బౌల్లోకి, క్రీమ్స్ అన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఆ తర్వాత Recipe మనం మొదలు పెడదాం, ఓకేనా? ఇప్పుడు మనం ఈ ఓరియో బిస్కెట్స్ ఉన్నాయి కదా, క్రీమ్ తీసుకున్న ఓరియో బిస్కెట్స్ అన్నిటిని ఇట్లా మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని నున్నగా పొడి చేసుకోవాలి. ఇలా నున్నగా చేసుకోవాలన్నమాట పొడిలాగా బిస్కెట్స్ని. ఇప్పుడు ఇలా ఇలా మొత్తం కలిపేసుకున్నాం మనము. ఇలా అయింది కదా, క్రీమ్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఈ పొడినంతా ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లో ఒక ఫోర్ అంటే చెంచాలు పాలతో మనం దాన్ని బాగా కలుపుకోవాలి, ఒక పిండిలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పాలు పోసి వీటిని మనం మిక్స్ చేసుకుంటున్నాం అన్నమాట.
కొంచెం ఎక్కువ వేయాలి.
మనం మనం చపాతీ పిండి ఎలా చేసుకుంటాం అనేది దీంతో మనం అలా బ్యాటర్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా మనమంతా పిండిలాగా ముద్ద చేసుకున్నాం. దీన్ని మనము ఒక చపాతీ రోల్ లాగా చేసుకోవాలన్నమాట. చపాతీ లాగా తయారు చేసుకోవాలి.
దాంట్లో ఈ క్రీమ్ని వేయాలి.
ఆ క్రీమ్ని మనం బాగా ఇట్లా పేస్ట్ లాగా దాన్ని అతికించాలన్నమాట.
దాన్ని రోల్ చేస్తే Recipe తయారు
తయారైపోతుంది. ఇప్పుడు ఇది ఇలా టిష్యూ మీద మనము, ఎందుకంటే పిండి లేదు కాబట్టి మనం చపాతీ పిండి లాగా చేసుకోవడానికి మనం ఒక టిష్యూ మీద పెట్టుకొని దీన్ని ఒక చపాతీ లాగా చేసుకోవాలి. చూడండి, చక్కగా మనం మనం పిండి అయితే లేస్తుంది. ఇది టిష్యూ పేపర్ మీద కాబట్టి మనము ఇంకా కొంచెం బాగా చేసుకోవచ్చు అన్నమాట. పిండి ఉంటే దాన్ని తీసుకోవచ్చు, కానీ బట్ మనకి పిండి లేదు కాబట్టి, బ్యాటర్ కాబట్టి మనకు
ఇక్కడ చూడు ఎట్లా వచ్చిందో.
వస్తుంది వస్తుంది నిదానంగా. ఇది కొంచెం స్మూత్గా ఉంది కదా ఈ బ్యాటర్.
సరిగ్గా చెయ్యి. మా కింద కంకులు.
చేస్తున్నా
ఓ సారీ, వీడియోని
మనం ఇట్లా ఒక రోల్ లాగా చేసుకున్నాం కదా, దీని మీద మనకు ఈ క్రీమ్ మనము ఇదంతా మిక్స్ చేసుకున్నాం కదా, ఈ క్రీమ్ని దీని మీద పట్టించాలి.
నేను పూస్తాను, నేను వేస్తాను.
పట్టించు, మొత్తం మొత్తం వేసేసాయి, క్రీమ్ మొత్తం వేసుకోవాలి మనము.
ఇట్లా ఇట్లా నాకు పట్టేయడానికి రావట్లేదు.
చెప్తే వినవు కదా. ఇదంతా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి మనం.
చూపి వాళ్ళకి
వీడియో కట్ చేసి ఇలా మొత్తం మనం చేసుకున్నాం కదా, ఇది ఈ రోల్కి అంతా మనము చపాతీ దానికి ఇదంతా క్రీమ్ అంతా అప్లై చేసాము.
ఇట్లా
ఇప్పుడు ఇది మనం రోల్ చేసుకోవాలి.
నేను చేస్తాను,
అలా కట్ చేసాం. ఇప్పుడు మనం ఇట్లా రోల్ చేసుకుని పెట్టుకున్నాం కదా, దీన్ని కట్ చేస్తే పీసెస్గా నేను కట్ చేస్తాను.
నేను చేస్తాను.
ఇట్లా పీసెస్గా కట్ చేసుకుంటే మనకు ఒక కేక్ అనేది మనకు వస్తుంది. మేము ఇది ఫస్ట్ టైం చేస్తున్నాము, ఎలా వచ్చిందో చూద్దాము. వావ్, చూసారా ఎంత బాగా వచ్చిందో కేక్. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? మరి చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో ఓరియో కేక్.
చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో,
మీరు కూడా ట్రై చేయండి, తినండి, మీ పిల్లలకు పెట్టండి. ఓకే, మరి ఇంకొక recipe తో మీ ముందుకు వస్తాము.
బాగుంది.
ఓకే అండి, మన ఛానల్ని Subscribe చేయండి, ఇలాంటి రెసిపీస్ మరెన్నో వస్తాయి. ఓకే అండి, బాయ్.